ఎప్పుడైనా ప్రాచీన గ్రంథాలు విశ్వాన్ని ఎలా వివరించాయో తెలుసుకోవాలనుకున్నారా? బ్రహ్మాండ పురాణం అద్భుతమైన విశ్వతత్వాన్ని తెలియజేస్తుంది. ఈ పురాణం ప్రకారం బ్రహ్మాండం అనేది ఒక మహాగుడ్డు లాంటి నిర్మాణం. ఇందులో అనేక లోకాలు, విభాగాలు ఉంటాయి. ఇది ఆధునిక మల్టీవర్స్, మరియు సమాంతర విశ్వాల పారలెల్ యూనివర్సీస్ భావనలతో చాలా దగ్గరగా ఉంది. ఇందులో కాలచక్రాలు, కల్పాలు గురించి కూడా వివరణ ఉంది. ప్రతి కల్పం బిలియన్ల సంవత్సరాలు కొనసాగుతుందని చెప్పబడింది. ఇది ఆధునిక శాస్త్రంలో విశ్వ వయస్సును లెక్కించే విధానంతో సమానంగా ఉంటుంది. ఒక ఆసక్తికరమైన కథ ప్రకారం విష్ణువు బ్రహ్మాండం నుంచి విశ్వాన్ని సృష్టించాడు. ఇది ఆకాశగంగలు, గ్యాలాక్సీస్ మరియు నక్షత్రాల పుట్టుకను సూచించే భావన. బ్రహ్మాండ పురాణం కేవలం పురాణగాథ మాత్రమే కాదు, అది ప్రాచీన కాలం నుంచే మనిషి విశ్వాన్ని అర్థం చేసుకోవడానికి వాడిన ఒక గొప్ప మార్గదర్శిని. ఇలాంటి విశ్వ రహస్యాలను తెలుసుకోవాలా? పురాణాల లోతైన విశేషాల కోసం namaste aura ని ఫాలో అవ్వండి.